అక్కరలు. ఆ ఈ అక్కరలు మొత్తము ఎన్ని రకాలయ్యా అంటే ఐదు రకాలు. ఒకటి మహాక్కర, మహాక్కర. రెండు మధ్యాక్కర, మధ్యాక్కర. మూడు మధురాక్కర, మధురాక్కర. నాలుగు అంతరాక్కర, నాలుగు అంతరాక్కర. ఐదు అల్పాక్కర. మహాక్కర, మధ్యాక్కర, మధురాక్కర, అంతరాక్కర, అల్పాక్కర. ఈ ఐదు అక్కర్ల గురించి తెలుసుకుంటే మనకు జాతి పద్యాలు పూర్తయిపోతాయి. మహాక్కర, మధ్యాక్కర, మధురాక్కర, అంతరాక్కర, అల్పాక్కర. ఇవి చాలా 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 ఇంపార్టెంట్ అమ్మా. ప్రతిసారి ఏదో ఒక ఎగ్జామ్లా ఈ అక్కర్ల మీద బిట్లు అనేటువంటి పడుతున్నాయి. ఇవి జాతి పద్యాలండి, జాతి పద్యాలు. ఓకే, మరి ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఫస్ట్ మహాక్కర గురించి తెలుసుకుందాం. మహాక్కర, రైట్. మహాక్కర గురించి తెలుసుకున్నాం తెలుసుకుందాం. మహాక్కర అని అంటే ప్రతి పాదంలో నాలుగు, ప్రతి పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. సేమ్ నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదమునందు ఒక సూర్యగణం, ఐదు ఇంద్రగణాలు, ఒక చంద్రగణం. రైట్, ఇక్కడ కొంచెం చంద్రగణం వచ్చింది చూడండి. ఒక సూర్యగణము, ఐదు ఇంద్రగణాలు, ఒక చంద్రగణం. ఒక సూర్యగణము, ఐదు ఇంద్రగణాలు, ఒక చంద్రగణం. ఒక సూర్యగణము, ఐదు ఇంద్రగణాలు, ఒక చంద్రగణాలు. మొత్తము ఎన్ని గణాలు అంటే ఏడు గణాలు. ఒకటి ఆరు ఏడు అంటే ఒకటి ఐదు ఆరు అన్నాం, ఆరు ఒకటి ఏడు. మళ్ళీ గదెట్లు వచ్చింది సార్ అనొద్దు. ఓకే, మరి ఒకటవ గణము మొదటి అక్షరానికి, ఐదవ గణం మొదటి అక్షరానికి యతి చెల్లును. ప్రాస నియమం అనేటువంటిది కంపల్సరీగా ఉంటుంది. యతిమైత్రి పాటించవలేను. ఏం లేదు, ఒక సూర్యగణము, ఐదు చంద్రగణ, ఐదు ఇంద్రగణాలు, ఒక చంద్రగణము. ఇది మహాక్కర. ఓకే, మహాక్కరకు ఉదాహరణ చూద్దాం. ఉదాహరణ, ఆదివారమాదిగా ఆదివారమాదిగా నను క్రమమున నన్నీ వాసరముల నన్నీ వాసరముల నొక్కినుండు. రైట్, ఇక్కడ మరి జాగ్రత్తగా గమనించాలి. గురువు లఘువు గురువు లఘువు గురువు లఘువు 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 గురువు లఘువు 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 గురువు లఘువు గురువు లఘువు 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 గురువు లఘువు గురువు లఘువు. రైట్. ఇప్పుడు ఇది ఒక సూర్యగణం, రగణం ఇంద్రగణం, నగ ఇంద్రగణం, నల ఇంద్రగణం, రగణం ఇంద్రగణం, నగ నల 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 నగ. ఓకే, ఇక్కడ ఇక్కడ ఏమవుతుందంటే రల రల అనేటువంటిది చంద్రగణం. కాబట్టి ఇక్కడ చంద్రగణాల గురించి ఇక్కడ మనం తెలుసుకోలేదు కాబట్టి ఓన్లీ మనము ఏ పద్యంలో ఏ ఏ గణాలు వస్తాయని తెలుసుకోండి, కానీ ఉదాహరణలతో సంబంధం లేదు. ఒకటే గుర్తుపెట్టుకోండి. ఈ ఒక్కదానికి ఉదాహరణ చెప్పి మీరు క్లోజ్ చేసేస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఐదు ఒకటో గణం మొదటి అక్షరం, ఐదో గణం మొదటి అక్షరం, ఒక ఒకటో గణం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, నాలో ఆ ఉంది, ఇక్కడ ఆ ఉంది. ఓకే, ఇది అయిపోయింది, మహాక్కర అయిపోయింది. తర్వాత మహాక్కర తర్వాత మహాక్కర తర్వాత మధ్యాక్కర. ఇది చాలా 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 ఇంపార్టెంట్. మధ్యాక్కర మధ్యాక్కర దీనిలో నాలుగు పాదాలు ఉంటాయి. ఈ నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదమునందు ప్రతి పాదమునందు వరుసగా రెండు ఇంద్రగణాలు ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు ఒక సూర్యగణం. మధ్యాక్కరలో రెండు ఇంద్రగణాలు ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు ఒక సూర్యగణం, మొత్తం మీద ఆరు గణాలు ఉంటాయి. రెండు ఇంద్రగణాలు ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు ఒక సూర్యగణం, సేమ్ రెండు ఇంద్రగణాలు ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు ఒక సూర్యగణం. ఇంతకుముందు తర్వాత చూసినప్పుడు మూడు ఇంద్రగణాలు ఒక సూర్యగణం, మూడు ఇంద్రగణాలు ఒక సూర్యగణం వచ్చింది కదా. మధ్యాక్కరంలో రెండు ఇంద్రగణాలు ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు ఒక సూర్యగణం. ఒకటవ గణము మొదటి అక్షరానికి నాలుగవ గణము మొదటి అక్షరానికి యతి చెల్లును. ఒకటవ గణం మొదటి అక్షరానికి నాలుగవ గణము మొదటి అక్షరానికి యతి చెల్లును. ప్రాస నియమం కలదు. ఇది మధ్యాక్కర. తర్వాత మధ్యాక్కర అయిపోయిన తర్వాత మధురాక్కర. మధురాక్కర మధురాక్కర యొక్క లక్షణాల విషయానికి వచ్చినట్లయితే ఒక సూర్యగణము, మూడు ఇంద్రగణాలు, మూడు ఇంద్రగణాలు ఒక చంద్రగణం.
ఒక సూర్యగణము, మూడు ఇంద్రగణాలు, ఒక చంద్రగణం. యతిస్థానము నాలుగవ గణము మొదటి అక్షరం, ఒకటవ గణం మొదటి అక్షరానికి నాలుగవ గణం మొదటి అక్షరానికి యతి చెల్లును. ప్రాస నియమం అనేటువంటిది కలదు, ప్రాస నియమం అనేటువంటిది కలదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక సూర్యగణము, మూడు ఇంద్రగణాలు, ఒక చంద్రగణము మధురాక్కర. ఓకేనా? రైట్. తర్వాత అది అయిపోయిన తర్వాత నాలుగవది అంతరాక్కర. అంతరాక్కర అంతరాక్కర దీంట్లో కూడా నాలుగు పాదాలు ఉంటాయి, నాలుగు పాదాలు ఉంటాయి. ఇక్కడ ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, ఒక చంద్రగణం. ప్రతి పాదం నందు ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, ఒక చంద్రగణం. ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, ఒక చంద్రగణం. ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, ఒక చంద్రగణం. మూడవ గణము మొదటి అక్షరానికి, ఒకటవ గణము మొదటి అక్షరానికి, మూడవ గణము మొదటి అక్షరానికి యతి చెల్లును, ప్రాస నియమం కలదు. ఇది అంతరాక్కర. అంతరాక్కర అయిపోయిన తర్వాత చివరిది అల్పాక్కర. ఐదోది అల్పాక్కర. అల్పాక్కరలో నాలుగు పాదాలు ఉంటాయి, రెండు ఇంద్రగణాలు, ఒక చంద్రగణం. ఆ రెండు ఇంద్ర ఒక చంద్ర, రెండు ఇంద్ర ఒక చంద్ర, రెండు ఇంద్ర ఒక చంద్ర. ఒకటవ గణము మొదటి అక్షరానికి, మూడవ గణం మొదటి అక్షరానికి ఎత్తి చెల్లును. ఒకటో గణం మొదటి అక్షరానికి, మూడో గణము మొదటి అక్షరానికి ఎత్తి చెల్లును. ప్రాస నియమం కలదు, యతిమైత్రి పాటించవలేను. ఇవి ఐదు అక్కరలు. ఐదు అక్కరలు ఒకసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొదటిది మహాక్కర. మహాక్కర చాలా అక్కర పడుతుంది. రెండోది మధ్యాక్కర. మూడోది మధురాక్కర. నాలుగోది అంతరాక్కర. ఐదోది అల్పాక్కర. రైట్. మహాక్కర అని అంటే ఒక సూర్యగణము, ఐదు ఇంద్రగణాలు, ఒక చంద్రగణం, ఒక చంద్రగణం.
ఒక సూర్యగణము, ఐదు ఇంద్రగణాలు, ఒక చంద్రగణం. మధ్యాకర అని అంటే మధ్యాకర అని అంటే రెండు ఇంద్ర ఒక సూర్య, రెండు ఇంద్ర ఒక సూర్య మధ్యాకర. మధురాకర అని అంటే ఒక సూర్యగణము, ఒక సూర్యగణము మధురాకర. మూడు ఇంద్రగణాలు ఒక చంద్రగణం, అంతే. మూడు ఇంద్రగణాలు ఒక చంద్రగణం. అంతరాకర అంటే ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు ఒక చంద్రగణం. అల్పాకర అంటే రెండు ఇంద్రగణాలు ఒక చంద్రగణం. ఒకటో గణం మొదటి అక్షరానికి నాలుగో గణం మొదటి అక్షరానికి ఎత్తి చెల్లును, ఒకటో గణం మొదటి అక్షరానికి నాలుగో గణం మొదటి అక్షరానికి ఎత్తి చెల్లును. ఇక్కడ మధురాత్తర మధురాక్కరలో మాత్రము మధురాక్కరలో కూడా ఒకటో గణం మొదటి అక్షరానికి నాలుగో గణం మొదటి అక్షరానికి ఎత్తి చెల్లును. అంతరాకరంలో ఒకటో గణం మొదటి అక్షరానికి మూడో గణం మొదటి అక్షరానికి ఎత్తి చెల్లును. అల్పాకరంలో ఒకటో గణం మొదటి అక్షరానికి మూడో గణం మొదటి అక్షరానికి ఎత్తి చెల్లును. ఓకేనా? ఇది అక్కరల గురించి. ఓకే, మహాక్కర, మధురాక్కర, మధురాక్కర, అంతరాక్కర, అల్పాక్కర, ఇవి మనము తెలుసుకున్నటువంటి అంశాలు. ఓకేనా అమ్మా? మహాక్కర, మధ్యాక్కర, మధురాక్కర, అంతరాక్కర, అల్పాక్కర, మహాక్కర. ఓకే అండి. ఇక్కడ ఇక్కడ మధ్యాక్కర విషయంలో చూసినట్లయితే నా ఎర్రననేమో నాలుగో నాలుగో గణానికి మొదటి అక్షరానికి ఎతి చెల్లునని చెప్పిండు. నాలుగో గణం మొదటి అక్షరానికి యతి చెల్లును అని చెప్పాడు. తర్వాత నన్నయ్యనేమో ఐదవ గణానికి యతి చెల్లును అని చెప్పాడు నన్నయ్య. నన్నయ్య ఎర్రనేమో నాలుగో గణానికి అని చెప్పాడు, నన్నయ్యనేమో ఐదో గణానికి యతి చెల్లునని మధ్యాకర గురించి చెప్పాడు. నెక్స్ట్ రామాయణ కల్పవృక్షం అనేటువంటి ఒకటి ఉంటుంది, విశ్వనాథ సత్యనారాయణ. రామాయణ కల్పవృక్షంలో అన్ని అక్కరలను వాడాడు. మహాక్కర వాడాడు, మధ్యాక్కర వాడాడు, మధురాక్కర వాడాడు, అంతరాక్కర వాడాడు, అల్పాక్కర, అన్ని అక్కరలను వాడడం జరిగింది రామాయణ కల్పవృక్షంలో. యుద్ధమల్లుని యొక్క బెజవాడ శాసనంలో ఉపయోగించినటువంటి ఛందస్సు, ఇందులో ఏ ఛందస్సును ఉపయోగించారంటే యుద్ధమల్లుని యొక్క బెజవాడ శాసనంలో మధ్యాక్కర ఛందస్సు, గుర్తుపెట్టుకోండి, మధ్యాక్కర ఛందస్సు.
ఓకే, యాక్చువల్గా మహాక్కర, మధురాక్కర, మధ్యాక్కర అని మధ్యలో రావాలి, కానీ ఇక నేను రెండో స్థానంలోనే చెప్పాను, జాగ్రత్తగా కాన్సన్ట్రేషన్ చేయండి. ఓకేనా? ఇది మరి ఛందస్సు గురించినటువంటి సమాచారంగా మనము చెప్పుకోవచ్చు. ఛందస్సు గురించి ఇంతకుముందు చూసినట్లయితే మనం తరువోజ గురించి చెప్పుకున్నాం. పండరంగని అద్దంకి శాసనంలో కలిగినటువంటి ఛందస్సు తరువోజా ఛందస్సు, యుద్ధమల్లుని యొక్క బెజవాడ శాసనంలో గల ఛందస్సు మధ్యాక్కర ఛందస్సు, మధ్యాక్కర ఛందస్సు, మధ్యాక్కర ఛందస్సు. అదేవిధంగా అదేవిధంగా జాగ్రత్తగా కాన్సన్ట్రేషన్ చేయాలి. జినవల్లభుని యొక్క కుర్క్యాల శాసనంలో గల ఛందస్సు కందము. ఓకే, ఒక ఒకసారి ఒక బిట్ అడిగాడు, ఈ కింది వాటిలో ఈ కింది వాటిలో ఏ అక్కరలో చంద్రగణాల ప్రయోగము లేదు అని అడిగాడు బిట్టు. ఏ అక్కరలో చంద్రగణాల ప్రయోగము కనిపించదు? బిట్ ఆన్సర్ చెప్పండి. ఇక్కడ మనకు ఐదు అక్కర్లు ఉన్నాయి. ఏ అక్కరలో చంద్రగణాల ప్రయోగము కనిపించదు? మధ్య అక్కర. ఇది ఇంపార్టెంట్ బిట్ అమ్మ. చంద్రగణాల ప్రయోగము లేనటువంటి అక్కర మధ్య అక్కర, మధ్య అక్కర. ప్రతిగా ప్రతి అక్కరలో చంద్రగణాల ప్రయోగం ఉంది, గుర్తుపెట్టుకోండి. మధురాక్కరలోనేమో ఒకటి మూడు ఒకటి ఇట్లా ఉంది. అంతరాక్కరంలోనే ఒకటి రెండు ఒకటి. అల్పాక్కరకు వచ్చేసరికి సూర్యగణం పోయింది. ఏ అక్కరలో సూర్యగణాల యొక్క ప్రయోగము లేదు? ఏ అక్కరలో సూర్యగణాల యొక్క ప్రయోగము లేదు? ఏ అక్కరలో సూర్యగణాల యొక్క ప్రయోగము లేదు? అల్పాక్కరలో సూర్యగణాల యొక్క ప్రయోగం అనేటువంటిది మనకు లేదు. ఓకే, మరే చంద్రగణాల ప్రయోగం లేనటువంటిదేమో మధ్యాక్కర, సూర్యగణాల ప్రయోగం లేనటువంటిదేమో అల్పాక్కర. ఓకేనా అండి? ఇది ఛందస్సుకు సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి సమాచారంగా మనము చెప్పుకోవచ్చు. గ్రామర్లో చాలా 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 ఇంపార్టెంట్. మొత్తం మీద ఇక్కడ ఈ అక్కరలో ఒక ఐదు చెప్పుకున్నాము. అక్కరలో ఒకటి, తర్వోజ ఒకటి, ఆరు, తర్వోజ ఒకటి, ఉత్సాహం ఒకటి, కందం, ద్విపద, మంజరి ద్విపద. ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. ఇవేమో పది చెప్పుకున్నాము, అవేమో ఇరవై రెండు చెప్పుకున్నాము. ఇరవై రెండు ప్లస్ పది ఉపజాతి పద్యాలేమో మూడు చెప్పుకున్నాము. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇరవై రెండు ప్లస్ పదమూడు ముప్పై ఐదు పద్యాలను ముప్పై ఐదు పద్యాలు, ముప్పై ఐదు పద్యాలు. ఇవి చాలా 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 ఇంపార్టెంట్. చాలా డెప్త్కు పోయి ఇక్కడ చెప్పడం జరిగింది. చాలా డెప్త్కు పోయి మనము తెలుసుకోవడం జరిగింది. ఎంతసేపు ఉన్నా కానీ ఎంతసేపు ఉన్నా కానీ మనకు ఉత్పలమాల, చంపకమాల, ఛందస్సు. ఒక ఆయన నాకు ఫోన్ చేసింది, ఒక ఆమె ఈరోజు మేడం ఫోన్ చేసింది. ఒక ఆమె ఫోన్ చేసి నాకు ఏమన్నది అంటే, సార్ నేను గ్రామర్ చాలా పర్ఫెక్ట్ ఉన్నాను, కానీ గ్రామర్ నేను చాలా చాలా పర్ఫెక్ట్ ఉన్నాను సార్, పది సంవత్సరాల నుంచి స్కూల్లో చెప్తున్నాను సార్, కాలేజీలో చెప్తున్నాను సార్, ఇంటర్మీడియట్ చెప్తున్నాను సార్, నేను డిగ్రీ చెప్తున్నాను సార్, డిగ్రీ కాలేజ్ చెప్తున్నాను సార్, నేను గ్రామర్ చాలా చాలా పర్ఫెక్ట్ ఉన్నాను, కానీ కొంచెం సాహిత్యమే కొంచెము అటు ఇటు అవుతున్నా సార్, సాహిత్యం కొరకు నేను కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నాను సార్ అంటున్నారు. పదిహేను ఏళ్ళ నుంచి స్కూల్లో చెప్పిన వానికి ఇవి ఇవి తెలుస్తాయా చెప్పండి నాకు? పదిహేను ఏళ్ళ నుంచి స్కూల్లో చెప్పినటువంటి వానికి ఇవన్నీ వస్తాయా? గుర్తుపెట్టుకోండి. నేను అడిగేదానికి పదిహేను ఏళ్ళ నుంచి చెప్పినా, స్కూల్లో చెప్పినా, కాలేజీలో చెప్పినా, ఏడు చెప్పినా ఉండవు. ఏవి ఏవి అసలు వాళ్ళు ఇట్లా ఉంటాయనేటువంటి విషయం కూడా తెలియదు ఒక్కొక్కరికి. అర్థమవుతుందా? ఇట్లా ఉంటాయనే విషయం కూడా తెలియదు. కాబట్టి జాగ్రత్తగా నేను చెప్పినటువంటి అంశాల మీద బాగా మీరు ప్రిపేర్ అయితే తప్పనిసరిగా విజయాన్ని అనేటువంటిది సాధిస్తారు. ఓకేనా? రైట్. ఇంతటితోటి మనకు ఛందస్సు అనేటువంటి టాపిక్ పూర్తి అయినది. ఇంకా ఛందస్సుకు సంబంధించి ఏ ఒక్క చిన్న టాపిక్ కూడా లేదు. ఛందోదర్పణ ఉన్నది, ఎతులు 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 ప్రాసల గురించి, అది రువలి అవన్నీ బాగుంటది, చాలా బాగుంటది. అది కూడా నేను రేపు నేను స్టార్ట్ చేస్తాను, రేపు స్టార్ట్ చేస్తానండి.